ఒరేయ్, త్వరగా వెళ్ళు, మళ్ళీ ఇక్కడ కనిపిస్తే నీ పని అయిపోతుంది.
సార్, ఈ కుర్రాడు ఒక దొంగ. మార్కెట్లో మొబైల్ ఫోన్ దొంగిలించాడు.
లేదు సార్, ఈ బట్టతల మనిషి అబద్ధం చెప్తున్నాడు.
ఒక ఇన్స్పెక్టర్ ఒక మైనర్ బాలుడి మీద దొంగతనం కేసు ఫైల్ చేశాడు. చివరకు న్యాయవాది ఆ పిల్లాడిని చూసి అతన్ని ఆ కేసు నుంచి ఎలా బయటపడేశాడు, అతను చివరికి ఆ పిల్లాడి తండ్రి అని తెలిసాక ఎలా రియాక్ట్ అయ్యాడు అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. శీతాకాలపు ఉదయం ఇంకా పూర్తిగా తెల్లవారనే లేదు. పొగమంచు నగరాన్ని కమ్మేసింది. సూర్యుడు పూర్తిగా రాలేదు. వీధులు నెమ్మదిగా నిద్రలో నుంచి బయటకొస్తున్నాయి. అక్కడ ఒక పేవ్మెంట్ మీద సన్నగా ఒక పిల్లాడున్నాడు. అతని పేరు ఎవరికీ తెలియదు. ప్రజలు అతన్ని చెత్త ఏరుకునే పిల్లాడు అనేవారు. అతనికి పదిహేను సంవత్సరాలుంటాయి. అతని ఒంటి మీద ఒక పాత స్వెట్టర్ చిరిగిపోయి ఉంది. క్రింద ఎవరో విసిరేసిన ప్యాంటు తొడుక్కున్నాడు. అతను ఎప్పటిలాగే చెత్తను ఏరుతున్నాడు. అది అతని పని. అతనికి వీధుల్లోని ప్రతి మలుపు తెలుసు. పోలీసులు అతన్ని వెళ్ళు అంటూ తిడుతూ ఉంటారు. అతను ఆ రోజు కొంచెం త్వరగా బయలుదేరాడు. ఎందుకంటే రెండు రోజులుగా అతని తల్లి ఆరోగ్యం అస్సలు బాగుండడమే లేదు. ఆమె మురికివాడలో ఉండేది. డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళు అన్నప్పుడల్లా అతను నవ్వేవాడు. డబ్బుంటే డాక్టర్ వస్తారు, కానీ డబ్బు లేదు కదా, కాబట్టి ఈరోజు చాలా చెత్త ఏరి డబ్బులు సంపాదించాలి అనుకున్నాడు. అతను రోడ్డు దాటుతుండగా వెనక నుంచి ఒక స్వరం వినిపించింది. అతను ఆగి వెనక్కి తిరిగి చూశాడు. పోలీస్ ఇన్స్పెక్టర్ అతను. చూడడానికి లావుగా పెద్ద పెద్ద మీసాలతో ఉన్నాడు. సంచిలో ఏముంది అని ఇన్స్పెక్టర్ అడిగాడు. అది చెత్త సార్ అన్నాడు కుర్రాడు. ఇన్స్పెక్టర్ సంచిని కిందికి లాగాడు. అందులో ప్లాస్టిక్, ఐరన్, చెత్త కాగితాలు తప్ప ఏమీ దొరకలేదు. అప్పుడు సమీపంలోని ఒక షాపు నుంచి ఒక స్వరం వినిపించింది. సార్, నా మొబైల్ ఇక్కడే పెట్టాను, కనిపించడం లేదు అన్నారు. ఇన్స్పెక్టర్ ఆలోచించకుండా ఆ కుర్రాడి వైపు చూశాడు. మొబైల్ ఫోన్ దొంగిలించావా అంటూ గట్టిగా అరిచాడు. లేదు సార్ అన్నాడు కుర్రాడు. అయితే కావాలనే దొంగతనం కేసు మోపాడు ఆ పోలీస్. ఆ కుర్రాడిని జైల్లో ఉంచారు. అతని మీద ఎఫ్ఐఆర్ కూడా రాశారు. సాయంత్రం అతన్ని లాకప్ నుంచి కోర్టుకు తీసుకెళ్లారు. విచారణ జరిగింది. కోర్టు అంటే ఏంటో ఆ కుర్రాడు అమన్కు తెలీదు. పోలీసులు తనను ఎక్కడకు తీసుకెళ్లినా తల వంచి నడవడమే అతనికి తెలుసు. కోర్టు భవనం అతనికి కొత్త ప్రపంచంలాగా ఉంది. ఎత్తైన పైకప్పులు, నల్లకోటు, ఫైళ్ల కుప్పలు అన్నీ చూశాడు. కోర్టు గదిలో కలకలం చెలరేగింది. ఇదంతా అమన్కు కలలా అనిపించింది. నెమ్మదిగా తలపైకెత్తాడు. అతని ముందు ఉన్న న్యాయమూర్తి ఖాళీగా ఉంది.
ఆ ప్రదేశం ఆలయం లాంటిదని అమన్ మొదటిసారిగా గ్రహించాడు. పోలీస్ ఇన్స్పెక్టర్ ముందు వరుసలో నిలబడి ఉన్నాడు. ఇది ఒక చిన్న కేసు. ఒక పేద పిల్లవాడు, ఒక దొంగతనం కేసు, ఒక ఫైల్. సాయంత్రానికల్లా అన్నీ పూర్తి చేయాల్సి ఉంది. ప్రాసిక్యూటర్ ఫైల్ను తిప్పి ఇచ్చేశాడు. అతను అమన్ను పైకి కిందికి చూశాడు. కేసు నెంబర్ రెండు వందల పద్నాలుగు పేష్కర్ గొంతు ప్రతిధ్వనించింది. అందరూ లేచి నిలబడ్డారు. న్యాయమూర్తి వచ్చారు. జనాన్ని చూసిన తర్వాత కూడా అమన్ తల ఎత్తలేదు. కానీ న్యాయమూర్తి కుర్చీని స్వీకరించగానే కూర్చున్న మసకబారిన శబ్దం వినిపించింది. అమన్ గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. ఆ వాతావరణంలో ఏదో అతనికి అసౌకర్యంగా ఉంది. నిందితులను తెరపైకి తీసుకురండి అంటూ న్యాయమూర్తి చెప్పారు. అమన్ రెండడుగులు ముందుకు వేశాడు. అతనిప్పుడు నేరుగా న్యాయమూర్తి ముందు ఉన్నాడు. న్యాయమూర్తి మొదటిసారిగా అతన్ని చూసి కొన్ని సెకన్ల పాటు మౌనంగా ఉన్నారు. సమయం ఆగిపోయినట్టు అమన్ భావించాడు. పేరు అని న్యాయమూర్తి అడిగారు. అమన్ అన్నాడు. మృదువుగా మీరేమి చేస్తారు అడిగారు. నేను చెత్తను ఏరుకుంటాను అన్నాడు. అప్పుడే కోర్టు గదిలో కొద్దిగా చప్పుడైంది. న్యాయమూర్తి ఫైలు తెరిచి ఇన్స్పెక్టర్ వైపు చూశాడు. ఇన్స్పెక్టర్ గొంతు సవరించుకుని, నిందితుడు మార్కెట్లో ఒక దుకాణదారుడి మొబైల్ ఫోన్ను దొంగిలించాడు. దొంగ అక్కడికక్కడే పట్టుబడ్డాడు. న్యాయమూర్తి మళ్లీ అమన్ వైపు చూశాడు. మీరు మొబైల్ ఫోన్ దొంగిలించారు. అమన్ ఏడుస్తూ లేదు అని స్పష్టంగా చెప్పాడు. మొదటిసారిగా అతని గొంతులో భయంతో పాటు బలం కూడా కనిపించింది. మొబైల్ ఫోన్ రికవరీ చేశారా అని న్యాయమూర్తి అడిగారు. ఇన్స్పెక్టర్ వచ్చి అతనే తీశాడు అన్నాడు. రుజువేది, లేదంటే అనుమానంతో కేసు పెట్టారా అని అన్నారు జడ్జి. ఈ ఊహాగానాలు కోర్టు గదిలో నిశ్శబ్దానికి దారితీశాయి. న్యాయమూర్తి ఫైలును మూసేసి అమన్ వైపు చూశాడు. న్యాయమూర్తి మృదువుగా అడిగాడు, మీ తండ్రి ఏం చేస్తారు అన్నారు. అమన్ ఉక్కిరి బిక్కిరయ్యాడు. ఆయన చాలా కాలం క్రితమే వెళ్ళిపోయారు అని మా అమ్మ చెప్పింది, నాకు తెలియదు అన్నాడు. ఇది విన్న న్యాయమూర్తి ముఖం ఒక్కసారిగా మారింది. ఎవరో పాత గాయాన్ని తవ్వినట్టుగా బాధపడ్డాడు. ఈ పిల్లవాడు దోషి అని మీరు చెప్పగలరా అడిగారు జడ్జి. ఇన్స్పెక్టర్ మొదటిసారి అసౌకర్యంగా అటు ఇటు కదిలాడు. ఈ కేసు ఎక్కువ కాలం నడవదు, ఇది అబద్ధపు కేసు అని గుసగుసలు వినిపిస్తున్నాయి. న్యాయమూర్తి తన కుర్చీలో కూర్చున్నాడు. కానీ అతని కళ్ళు ఇప్పుడు ఫైల్ మీద లేవు, అమన్ వైపు చూస్తున్నారు. ఒక న్యాయమూర్తి నిందితుడిని చూసే విధంగా కాదు, సొంత బిడ్డను చూస్తున్నట్టుగా ఉన్నాయి ఆ చూపులు. జడ్జి మళ్ళీ అన్నాడు, రుజువు లేదు, సీసీటీవీ ఫుటేజ్ లేదు, కంప్లైంట్ చేసిన వాళ్ళు లేరు. అప్పుడు దేని ఆధారంగా ఈ ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు అనేసరికి ఇన్స్పెక్టర్ గొంతు సవరించుకున్నాడు. అతను షాప్ దగ్గర చెత్తను ఏరుకుంటున్నాడు. అప్పుడు ఆ షాప్ అతని ఫోన్ పోతే ఈ పిల్లాడి మీద కేసు ఎలా పెడతారు అని అడిగారు. న్యాయమూర్తి మళ్ళీ మళ్ళీ అడిగారు.
దిక్కు మొక్కు లేనివాడని కేసు పెట్టేస్తారా అంటూ అడిగాడు. న్యాయమూర్తి అమన్ వైపు చూశాడు. మీ అమ్మ ఎక్కడ ఉంది అన్నారు. మురికివాడలో అన్నాడు అమన్. ఆమె అనారోగ్యంతో ఉంది, ఆమె దగ్గర మరెవరూ లేరు అన్నాడు. న్యాయమూర్తి ఒక్క క్షణం కళ్ళు మూసుకుని తెరిచి, మైనర్ బాలుడికి సంబంధించిన కేసు విషయంలో ప్రత్యేక జాగ్రత్త అవసరమని మీకు తెలుసు కదా అన్నారు. ఇన్స్పెక్టర్ తల ఊపాడు. అలాంటప్పుడు మీరు చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి ఎందుకు తెలియచేయలేదు అని అడిగేసరికి ఇన్స్పెక్టర్ ముఖంలో రంగులు మారాయి. My lord, ఈ కేసు చిన్నది, మీకు చిన్నది కావచ్చు, కానీ ఈ పిల్లవాడి విషయంలో అది జీవితాంతం కొనసాగవచ్చు అని న్యాయమూర్తి చెప్పారు. ఒక పెద్ద వ్యక్తి తన కోసం మాట్లాడడం, అతన్ని అమన్ చూడడం ఇదే మొదటిసారి. అతని కళ్లలో నీళ్లు తిరిగాయి. న్యాయమూర్తి పేష్కర్ వైపు చూశాడు. మీరొక మైనర్పై దొంగతనం కేసు నమోదు చేశారు. ప్రాథమిక విచారణ లేకుండా కోర్టు గదిలో కూర్చున్న కొంతమంది న్యాయవాదులు ఒకరి వైపు చూసుకోవడం స్టార్ట్ చేశారు. న్యాయమూర్తి అమన్ అడిగారు, కోర్టుకు రాకముందు మీ హక్కులేంటో మీకు చెప్పారా అన్నారు. అమన్ తల ఊపలేదు. మిమ్మల్ని బెదిరించారా అన్నారు. అమన్ మౌనంగా ఉన్నాడు. జడ్జి మనసులో ఎందుకో కొంచెం భారంగా అనిపించింది. అతను అకస్మాత్తుగా ఫైల్ మూసేసి, ఇన్స్పెక్టర్ మీరు బయట వేచి ఉండండి అనేసరికి ఆయన బయటకు వెళ్ళిపోయారు. కోర్టు గదిలో నిశ్శబ్దం నెలకొంది. న్యాయమూర్తి అమన్ వైపు చూశాడు. మీ పూర్తి పేరు ఏంటి మళ్ళీ అడిగారు.
నీ పూర్తి పేరు ఏమిటి?
అమన్ కుమార్.
అమన్ కుమార్ బదులిచ్చారు. జడ్జి ముఖం ఒక్క క్షణం విచ్చుకున్నట్టు అయింది. మీ తల్లి పేరు అడిగారు. సీమ అన్నాడు. ఇది విన్న వెంటనే న్యాయమూర్తి ఊపిరి ఆగిపోయినంత పనయింది. ఒక్కసారిగా షాక్ అయ్యాడు. గుండెల్లో బాధను ఎవరో కెలికినట్టయింది. చాలా బాధపడ్డాడు. కానీ అతను తనను తాను నియంత్రించుకున్నాడు. కోర్టు భావోద్వేగాలకు స్థలం కాదు కాబట్టి ఈరోజు ఆ పిల్లాడు తనకు చాలా అవసరం అన్నట్టుగా అనిపించింది. అమన్, మీ తల్లి సీమ ఎక్కడ ఉంటారు అన్నారు. వెంటనే అమన్ తల పైకెత్తాడు. మొదటిసారిగా అతను న్యాయమూర్తిని జాగ్రత్తగా చూశాడు. యాభై సంవత్సరాల వయస్సులో గుర్తించలేని ముఖం అయినప్పటికీ ఎక్కడో చూసిన గుర్తులున్నాయి. కాన్పూర్ అని చెప్పాడు. పూర్తి పేరు సీమా శర్మ. అతను గోడవైపు చూశాడు. అక్కడ వేళ్లాడుతున్న ఒక చిత్రం వారికి మాత్రమే కనిపిస్తుంది. కోర్టు గదిలో కూర్చున్న వ్యక్తులకు జడ్జిగారి నిశ్శబ్దం కొంచెం ఇబ్బందిగా మారింది. న్యాయమూర్తి పేష్కర్తో మాట్లాడుతూ, ఈ చిన్నారి తల్లికి వెంటనే నోటీసు పంపాలి అన్నారు. అమన్ అకస్మాత్తుగా మాట్లాడాడు. భయంతో మాట్లాడుతూ ఆమె నడవలేకపోతోంది అన్నాడు. న్యాయమూర్తి వెంటనే అతన్ని చూసి అంబులెన్స్ పంపిస్తాం, జాగ్రత్తగా కోర్టుకు తీసుకొస్తాం అని చెప్పారు.
అయితే అంబులెన్స్ పంపిస్తాం.
ఇది విన్న కోర్టు గదిలో గందరగోళం ఏర్పడింది. ఇదంతా ఎందుకు జరుగుతుందో అమన్కు అర్థం కాలేదు. అతనికి తెలిసిందల్లా మొదటిసారిగా ఎవరో తన మాటను సీరియస్గా తీసుకున్నారు.
కాసేపటి తర్వాత న్యాయమూర్తి ఇలా అన్నారు. ఇన్స్పెక్టర్ని లోపలికి రమ్మన్నారు. మీరు ఈ బాబు తల్లిని సంప్రదించారా? ఈ పిల్లవాడు ఎక్కడ నివసిస్తున్నాడో తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించారా అన్నారు. లేదు అన్నారు. సాక్ష్యం కూడా లేకుండా కేసు దాఖలు చేయడం చట్టాన్ని దుర్వినియోగం చేయడం అని మీకు తెలుసా అనేసరికి ఇన్స్పెక్టర్ మౌనంగా ఉన్నాడు. న్యాయమూర్తి గొంతు ఇప్పుడు భారంగా మారింది. పేదవాడిగా ఉండడం నేరమని మీరు అనుకుంటున్నారు. లేదు my lord అన్నారు. మరి ఈ కేసు ఎందుకు ఫైల్ చేసినట్టు అని అడిగారు. కోర్టు ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తుంది అని న్యాయమూర్తి పేర్కొన్నారు. అప్పుడు అతను అమన్ వైపు చూశాడు. మీరు భయపడుతున్నారా? అమన్ నిజం చెప్పాడు. అవును అనేసరికి న్యాయమూర్తి కొన్ని క్షణాలు మౌనంగా ఉన్నాడు. అప్పుడు అతను చెప్పాడు, భయం తప్పు కాదు. భయాన్ని ఆయుధంగా మార్చినప్పుడు తప్పు జరుగుతుంది. నిందితుడు బాల నేరస్తుడని, ఆరోపణలు ఆమోదయోగ్యం కాదని కోర్టు రికార్డులో నమోదు చేయండి అని ఆయన పేష్కర్కు చెప్పారు. మొదటిసారిగా అమన్ ఇలా అనుకున్నాడు. సుమారు ఒక గంట తర్వాత కోర్టు వెలుపల అంబులెన్స్ శబ్దం వినిపించింది.
Your honour, ambulance వచ్చేసింది.
Peshkar గబగబా లోపలికి వచ్చాడు. నిందితుడి తల్లిని తీసుకొచ్చారు. న్యాయమూర్తి ముఖంలో రంగులు మారాయి. వారిని లోపలకు రానివ్వండి అని చెప్పాడు. తలుపు తెరుచుకుంది. పలుచని పసుపు చీరలో చుట్టిన బలహీనమైన మహిళ లోపలికొచ్చింది. ఆమె కళ్ళు అలసిపోయాయి. కానీ ఆమె కొడుకును చూడగానే ఆమె ముఖం వెలిగింది. అమన్ ఆమె దగ్గరకు పరిగెత్తాడు. కానీ ఒక పోలీస్ అతన్ని ఆపాడు. ఆమె జడ్జిని చూసి ఒక్కసారిగా ఆగిపోయింది. న్యాయమూర్తి లేచి నిలబడ్డాడు. కోర్టు గది మొత్తం దిగ్భ్రాంతికి గురైంది. సీమా శర్మ, అదే పేరు, అదే ముఖం, కానీ కాలం అన్నింటినీ దూరం చేసేసింది. కూర్చోండి అన్నారు న్యాయమూర్తి. సీమ కుర్చీలో కూర్చుంది. అమన్ అతని పక్కన నిలబడి ఉన్నాడు. ఆమె తన తల్లి చీర పళ్ళును గట్టిగా పట్టుకున్నాడు. న్యాయమూర్తి పేష్కర్ వైపు చూశాడు. నిందితుడి తల్లి వాంగ్మూలాన్ని నమోదు చేయవచ్చా అన్నారు. అవును. జడ్జి సీమ వైపు చూశాడు. సీమ, మీరు నన్ను గుర్తుపట్టారా? సీమ తలదించుకుంది. కోర్టు గదిలో నిశ్శబ్దం అలముకుంది. ఇతడు నా కొడుకు అమన్, పదిహేనేళ్లు అని చెప్పింది. మరి అతని తండ్రి అని అడిగారు. అప్పుడు సీమ ధైర్యంగా శ్వాస తీసుకుని మీరే అంది. అంతే, కోర్టులో నిశ్శబ్దం అలముకుంది. న్యాయమూర్తి కొన్ని సెకండ్ల పాటు మౌనంగా ఉన్నారు. అప్పుడు అతను దానిని రికార్డులో నమోదు చేయనివ్వండి అని చెప్పాడు. అతను తనను తాను నియంత్రించుకుంటూ, సీమ చెప్పు, నువ్విక్కడికి ఎలా వచ్చావు అన్నారు. సీమ కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. సంవత్సరాల క్రితం నేను గర్భవతిగా ఉన్నప్పుడు మీరు ప్రమోషన్ల కోసం వేరే నగరానికి వెళ్ళారు. నెలలు సంవత్సరాలుగా మారాయి. నేను వేచి చూస్తూనే ఉన్నాను. కాల్స్ ఆగిపోయాయి. ఉత్తరాలు తిరిగి రావడం ప్రారంభించాయి అంది. మీరు ఎదుగుతూ వెళ్ళారు, నేను ఇక్కడే ఆగిపోయాను. మీకు చెప్పాలనిపించింది కానీ చెప్పలేకపోయాను మీకు పిల్లాడు పుట్టిన విషయాన్ని అంది. న్యాయమూర్తి అమన్ వైపు, నీకు తెలుసా మీ నాన్న ఎవరో అని అడిగారు. అమన్ తల ఊపాడు.
అమ్మ ఎప్పుడూ చెప్పలేదు, మా నాన్న మంచి మనిషి అని చెప్పింది అంతే. ఇది విన్న న్యాయమూర్తి కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. కానీ అతను కన్నీళ్లను ఆపుకున్నాడు. ప్రాథమికంగా ఈ కేసు అబద్ధమని తెలుస్తోంది. నిందితుడు అమన్ కుమార్ను వెంటనే అన్ని ఆరోపణల నుండి విడుదల చేయండి అన్నారు. అమన్ తల్లి కళ్లలో ఆనందం కనిపించింది. అమన్ మొదటిసారి ఊపిరి పీల్చుకున్నాడు. మైనర్ మీద కేసు పెట్టి పోలీసులు చట్టాన్ని దుర్వినియోగం చేసినట్టు కూడా ఈ కోర్టుకు తెలుస్తోంది అన్నారాయన. దాంతో ఇన్స్పెక్టర్ ముఖం మాడిపోయింది. ఈ విషయంలో ప్రత్యేక చర్యలు తీసుకుంటామన్నారు. అప్పుడు న్యాయమూర్తి అమన్ సీమా వైపు చూశారు. ఇది కేవలం ఒక కేసు ముగింపు మాత్రమే కాదు, ఇది ఒక కొత్త అధ్యాయానికి ప్రారంభం. ఇన్స్పెక్టర్, మీరు ముందుకు రండి అన్నారు జడ్జి. ఇన్స్పెక్టర్ ముందుకొచ్చాడు. యూనిఫామ్ కేవలం బలం మాత్రమే కాదు, బాధ్యత అని అతను మొదటిసారిగా గ్రహించినట్టుగా ఉంది. ఎలాంటి సాక్ష్యం లేకుండా ఒక మైనర్ దొంగతనం చేసినట్టు మీరు ఆరోపించారు. మీరు చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి లేదా అతని తల్లిదండ్రులకు తెలియచేయలేదు అని న్యాయమూర్తి అన్నారు. ఇది చట్టాన్ని ప్రత్యక్షంగా ఉల్లంఘించినట్టే అని మీకు తెలుసా? ఇన్స్పెక్టర్ మృదువుగా, నేను పొరపాటు చేశాను అన్నాడు. ఇది ఇకపై కేవలం క్రమశిక్షణ విషయం కాదని కోర్టు గదిలో ఉన్న న్యాయవాదులు అర్థం చేసుకున్నారు. న్యాయమూర్తి పేష్కర్ను ఆదేశించారు. అధికార దుర్వినియోగం, సంబంధిత ఇన్స్పెక్టర్పై తప్పుడు కేసు పెట్టినట్టు ప్రాథమికంగా ఆరోపణలు ఉన్నాయని రికార్డులో నమోదు చేయండి అన్నారు. ఇన్స్పెక్టర్ తలపైకెత్తాడు. మరి నా కెరీర్ అన్నాడు. న్యాయమూర్తి అతన్ని మధ్యలో ఆపారు. మీరు అణచివేయడానికి ప్రయత్నించిన పిల్లవాడి బాల్యం, అతని కెరీర్ గురించి ఏమిటి అని రివర్స్ కౌంటర్ ఇచ్చారు. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. కోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. న్యాయమూర్తి ఉత్తర్వులను చదివి వినిపిస్తూ ఇన్స్పెక్టర్ను తక్షణమే సస్పెండ్ చేసి శాఖాపరమైన విచారణ ప్రారంభించాలని చెప్పారు. కోర్టు గదిలో గుసగుసలు వినిపించాయి. ఇన్స్పెక్టర్ లైఫ్ మొత్తం స్పాయిల్ అయ్యేలా ఉంది అనుకున్నారంతా. పేదల మౌనాన్ని బలహీనంగా భావించడం ఎంత తప్పు అనేది ఆయన మొదటిసారిగా అర్థం చేసుకున్నారు. న్యాయమూర్తి ఇప్పుడు అమన్ సీమా వైపు చూశాడు. అమన్, నిన్ను ఇంటికి పంపించేస్తున్నారు, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నారు. అమన్ తన తల్లి వైపు చూశాడు. అతని కళ్లలో చాలా ప్రశ్నలున్నాయి, కానీ భయం లేదు. ఈ చిన్నారి విద్యా చికిత్సకు జిల్లా న్యాయ సేవల అథారిటీ బాధ్యత వహించాలని కోర్టు ఆదేశించింది. సీమ కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. న్యాయమూర్తి తల ఊపుతూ, ఇది దయ కాదు, ఇది నిజం, ఇలాగే న్యాయం జరగాలి అన్నారు. ఆయన కుర్చీ నుండి దిగి అమన్ ముందు నిలబడ్డారు. అమన్ భయపడ్డాడు. కానీ న్యాయమూర్తి నెమ్మదిగా, కావాలంటే నువ్వు నన్ను ప్రశ్నలు అడగవచ్చు అన్నాడు. అమన్ తన తల్లి వైపు చూశాడు. సీమ తల ఊపింది. మీరు నిజంగా నా తండ్రేనా?
అమన్ ప్రశ్న సూటిగా ఉంది. ఫిర్యాదులు లేవు, ఆరోపణలు లేవు. న్యాయమూర్తి కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. అవును అన్నారు. అమన్ ఏమీ మాట్లాడలేదు. అతను అక్కడే నిలబడి, మరి మమ్మల్ని ఎందుకు విడిచి వెళ్ళిపోయావు అన్నాడు. ఆయన కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉన్నారు. అప్పుడు అతను చెప్పాడు, ఎందుకంటే నేను ఆ సమయానికి చాలా బలహీనంగా ఉన్నాను. ఈరోజు నేను దానికి మూల్యం చెల్లించుకుంటున్నాను అన్నారు. దానికి అమన్ ఏమీ మాట్లాడలేదు. అతను అమ్మ చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఆ తర్వాత కోర్టు కార్యకలాపాలు ముగిశాయి. బయట మీడియా ఉంది. చిన్నారికి న్యాయం జరిగింది, దీని మీద మీ అభిప్రాయం ఏంటి అని అడిగారు. న్యాయమూర్తి ఎవరికీ స్పందించలేదు. ఆయన సీమ, అమన్తో కలిసి నిశ్శబ్దంగా వెనక తలుపు గుండా వెళ్ళిపోయారు. ప్రభుత్వ వాహనంలో కూర్చోవడానికి అమన్ సంకోచించాడు. అతను అలాంటి కారులో కూర్చోవడం ఇదే మొదటిసారి. సీటు మృదువుగా ఉంది, కానీ అతని శరీరం మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది. అలవాటు లేదు అంత మెత్తని సీట్లో కూర్చోవడం. అతని కళ్ళు బయట వీధులను చూస్తున్నాయి. కొన్నేళ్లు ఒంటరిగా ఆ రోడ్ల మీదనే అతని జీవితం సాగింది. నేడు అదే రోడ్లు భిన్నంగా కనిపించాయి. న్యాయమూర్తి ముందు సీట్లో కూర్చున్నారు. కొన్నిసార్లు ఆయన అద్దంలో నుంచి అమన్ను చూస్తున్నారు. ఏదో చెప్పాలనిపిస్తున్నా చెప్పలేకపోతున్నారు. న్యాయమూర్తి తన చిన్న గెస్ట్ హౌస్కు తీసుకెళ్లారు. మీరు ఈరోజు ఇక్కడ ఉండండి, నేను రేపు హాయిగా మాట్లాడతాను అని న్యాయమూర్తి చెప్పారు. అమన్ తల ఊపాడు. కానీ అతను అప్పటికే ఆకలితో ఉన్నాడు. అతని మనసు చాలా అలసిపోయింది. న్యాయమూర్తి నిద్రపోయే ముందు తలుపు వద్ద ఆగాడు. అమన్, నీకేదైనా అవసరమైతే నన్ను అడుగు అని అతను చెప్పాడు. అమన్ అతన్ని మొదటిసారి నేరుగా చూశాడు. రేపు కూడా మీరు అక్కడే ఉంటారా అన్నాడు. న్యాయమూర్తి ఆలోచించకుండా అవును అన్నాడు. సమాధానం చిన్నదే, కానీ అమన్కు చాలా పెద్దది. మరుసటి రోజు ఉదయం సూర్యుడు ఆలస్యంగా వచ్చాడు. అమన్ ఉదయాన్నే లేచాడు. అప్పుడక్కడికి న్యాయమూర్తి వచ్చారు. నెక్ బ్యాండ్ లేకుండా, కోటు వేసుకోకుండా, ఒక సాధారణ షర్ట్లో. అమన్ అతన్ని మొదటిసారి ఈ రూపంలో చూశాడు. టీ తాగుతావా అని న్యాయమూర్తి అడిగారు. అమన్ తల ఊపాడు. ఇద్దరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. కాసేపటి తర్వాత న్యాయమూర్తి ఇలా అన్నారు, నువ్వు చదువుకోవాలి అనుకుంటున్నావా అని అడిగారు. దాంతో అమన్ ఆశ్చర్యపోయాడు. అవును, చదువుకోవాలనుకుంటున్నాను అన్నాడు. మా అమ్మ నాకు చాలా విషయాలు నేర్పింది అన్నాడు. న్యాయమూర్తి చిరునవ్వు నవ్వి అక్కడే మొదలుపెట్టాడు. ఆ రోజు న్యాయమూర్తి ఎటువంటి ఉత్తర్వులు ఇవ్వలేదు, ఎలాంటి ప్రసంగం చేయలేదు. అతను కేవలం ఒక ఫైల్ తెరిచి ఒక తండ్రిలాగా మొదటి బాధ్యతను తీసుకున్నాడు. సాయంత్రం ముగ్గురు డాక్టర్ దగ్గరకు వెళ్లారు. సీమకు ట్రీట్మెంట్ మొదలు పెట్టించారు. న్యాయమూర్తి ప్రతి స్లిప్ను ఎంతో జాగ్రత్తగా భద్రం చేస్తున్నాడో అమన్ చూశాడు. రాత్రిపూట అమన్ తనను తాను మొదటిసారిగా ఒక ప్రశ్న అడిగాడు. జీవితం కేవలం పోరాటం మాత్రమే కాదా అన్నాడు. కాదు, నేర్చుకోవడం కూడా అన్నారు జడ్జి. ఆ రాత్రి అతను ప్రశాంతంగా నిద్రపోయాడు. కలలో చెత్త లేదు, కేవలం ఒక స్కూల్ బెల్ మాత్రమే ఉంది. మూడు నెలలు గడిచాయి. కోర్టు గదిలో ఇంకా ఏవో కుర్చీలున్నాయి, అదే ఫైళ్లు. కానీ ఒక్కటే తేడా, ఈసారి అది పిల్లవాడి గురించి కాదు, యూనిఫారం గురించి. అదే ఇన్స్పెక్టర్, అదే పేరు. ఇప్పుడు నిందితుల స్థానంలో డిపార్ట్మెంట్ నిలబడి ఉంది. దర్యాప్తు పూర్తయింది. సీసీటీవీ ఫుటేజీ, సాక్షుల స్టేట్మెంట్లు, పోలీస్ స్టేషన్ ఎంట్రీలు, రిజిస్టర్లు అన్నీ కూడా ఒక నిజం మాత్రమే చూపిస్తున్నాయి. ఎందుకంటే అక్కడ ఎలాంటి దొంగతనం జరగలేదు. దుకాణం కౌంటర్ క్రింద మొబైల్ పడి ఉన్నట్టు గుర్తించారు. కానీ ఈ మొత్తానికి ఒక పిల్లవాడిని నేరస్తుడిగా చేశారు. దాంతో ఇప్పుడు సంబంధిత ఇన్స్పెక్టర్ను సర్వీస్ నుంచి తొలగిస్తున్నట్టు న్యాయమూర్తి తీర్పు ఇచ్చారు. అదే సమయంలో అబద్ధం చెప్పడం, దావా వేయడం, మైనర్ హక్కుల ఉల్లంఘన, అధికార దుర్వినియోగం వంటి ఆరోపణల నేపథ్యంలో అతనిపై క్రిమినల్ చర్యలు మొదలయ్యాయి. కోర్టులో చప్పట్లు మోగలేదు. ఎందుకంటే ఇది విజయం కాదు, ఇది ఒక హెచ్చరిక అని అందరూ అర్థం చేసుకున్నారు. ఇన్స్పెక్టర్ను తీసుకెళ్లారు. ఒకప్పుడు అమన్కు ఉన్న భయం ఇప్పుడు అతని కళ్లలో కూడా ఉంది. అదే రోజు న్యాయమూర్తి అమన్ను ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలలో చేర్పించారు. మొదటి రోజు స్కూల్ బస్సు వచ్చినప్పుడు అమన్ కొన్ని క్షణాలు సంకోచించాడు. కానీ తల్లి అతని భుజం మీద చెయ్యి వేసేసరికి చదువుకోవడానికి వెళ్తాను అంటూ బస్సులో కూర్చున్న అమన్ కిటికీలో నుంచి బయటకు చూశాడు. రోడ్లు కేవలం పని ప్రదేశాలు మాత్రమే కాదని, అవి జీవితానికి దారులు కూడా అని మొదటిసారిగా తెలుసుకున్నాడు. న్యాయమూర్తి ఆ రోజు కోర్టుకు ఆలస్యంగా వచ్చారు. సాయంత్రం జడ్జి పాఠశాలకు వెళ్లారు. అతన్నక్కడ చూసి అమన్ భయపడ్డాడు. నేను నిన్ను చూడడానికే వచ్చాను, భయపడవద్దు అమన్ అని చెప్పారు. దాంతో అమన్ చిన్నగా నవ్వాడు. కొన్ని నెలల తర్వాత అమన్ మొదటి బహుమతిని గెలుచుకున్నాడు. న్యాయమంటే ఏంటి అనే వ్యాసం రాసి. జడ్జి ఆ రాత్రి ఆలస్యంగా వ్యాసాన్ని చదివారు. అతను తన డైరీలో ఒక పంక్తిని రాసుకున్నాడు. నేను ఒకరోజు మంచి న్యాయమూర్తిగా ఉండగలిగాను, కానీ నేనిప్పుడు ఒక మంచి తండ్రి కావాలి అనుకున్నాడు. సీమ ఆరోగ్యం ఇప్పుడు మెరుగ్గా ఉంది. ఇలా వాళ్ళ జీవితం గాడిన పడింది. అమన్ చదువుకుని మంచి స్థాయికి వెళ్ళాడు. జడ్జి కూడా అతనికి జీవితంలో ఒక తండ్రిగా ఉన్నాడు. మరి ఈ కథ మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.